సీఎం చంద్రబాబు సెప్టెంబర్ 10వ తేదీన అనంతపురం జిల్లా పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్ ఏర్పాటు కోసం నగరంలోని అనంతపురం బెంగళూరు జాతీయ రహదారిలో టాటా మోటార్స్ ఎదురుగా ఉన్న ఉలవచారు రెస్టారెంట్ నెక్సా షోరూం పక్కనున్న పలు స్థలాలను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, జిల్లా SP Jagadish, assistant collector Sachin Rahar తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా మ్యాప్ ద్వారా ఆయా స్థలాల వివరాలను జిల్లా కలెక్టర్ ఎస్పీని అడిగి తెలుసుకుని పలు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో RDO Kesavanaidu, DSP Srinivasulu, CI Venkatesh Naik, R&B SC Muralikrishna, EE Rajagopal, tahsildar Harikumar, మండల సర్వేయర్ రఘునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you? Next. అంటే ఇది మీరు ఇంకా ఇది ఉంది కదా, ఇదేమో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, మనము హెలిప్యాడ్ చేస్తే any issues for you?